Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి tadigadapa, అలాగే బందర్ రోడ్కి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. చూస్తున్నారు కదండి, మనకి ఇదే tadigadapa సెంటర్ అన్నమాట. ఈ బం ఇక్కడ నుంచి మనకు వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట డిస్టెన్స్. ఇది వచ్చేసి న్యూ ఫ్లాట్ అండి, గ్రూప్ హౌస్లోని న్యూ ఫ్లాట్ అన్నమాట. ఇళ్ల మధ్యలోనే మనకి లొకేషన్ కూడా చాలా బాగుందండి. మనకి బస్ రూట్ కూడా జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. బందర్ రోడ్డుకి వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పది వందల యాభై వస్తుందండి. ఫ్లోర్ అయితే మాత్రం first floor, ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. మనకి ల్యాండ్ షేర్ అయితే మాత్రం ముప్పై మూడు గజాలండి. ఈ ఫ్లాట్కి వుడ్ వర్క్ అయితే ఇవ్వరండి. మనకి కార్ పార్కింగ్ కూడా ఉంది, ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ వస్తుంది. ఫ్లాట్ కూడా మనకి వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ఇది న్యూ ఫ్లాట్ అన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. బందర్ రోడ్డుకి దగ్గరగా కావాలనుకునే వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే బస్ రూట్కి కానీ అలాగే షాపింగ్ మాల్స్కి కానీ అన్నిటికి కూడా ఇక్కడ దగ్గరగా ఉంటుందండి. అలాగే కాలేజెస్ కానీ స్కూల్స్కి కానీ మనకి బస్ కూడా జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ అనమాట బస్ రూట్కి. కేవలం వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా నెగోషియబుల్ ఉండొచ్చండి. చూస్తున్నారు కదండి, ఫ్లాట్ కొత్త ఫ్లాట్ అండి. నలభై ఐదు లక్షలకి బందరు రోడ్డు దగ్గరలో అంటే చాలా తక్కువకి వచ్చినట్టేనండి. వుడ్ వర్క్ అయితే మనం చేపించుకోవాలండి, వాళ్ళైతే చేయరు. అలాగే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో బాల్కనీ వస్తుంది. ఆ బాల్కనీ కూడా మనకి రోడ్డు సైడ్ వస్తుంది. అంటే మనకి వంతెన కూడా కనిపిస్తుంది అనమాట, tadigadapa వంతెన కూడా.
చూడొచ్చు మీరు ఆ వంతెన కూడా మనకి చాలా టైం పాస్ అవుతుంది అనమాట. అక్కడ బాల్కనీలో కూర్చుంటే మాత్రం కేవలం నలభై ఐదు లక్షలు మాత్రమేనండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. మనకి రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. మనం ఒకవేళ రెంట్కి ఇచ్చుకుందాం అనుకున్నా కూడా పన్నెండు వేలు అయితే రెంట్ వస్తుంది. ఎందుకంటే బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.